దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం కుబేర తాంత్రిక మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క కుబేర తాంత్రిక మంత్ర సాధన ప్రతి ఒక్క వ్యక్తికి కావాల్సిన మంత్ర సాధన. ఈ యొక్క కుబేరుడు ధనానికి మరియు యక్షులకి అధిపతి. ఈ యొక్క సాధన ద్వారా సాధకుడికి కలిగే లాభాల గురించి చెప్పబోతున్నాను. ఎవరికైతే ఈ యొక్క మంత్ర సిద్ధి కలుగుతుందో ఆ యొక్క సాధకుడికి అపార ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే సాధకుడికి అప్పుల బాధలు తీరుతాయి. ఇంటిలో ధనం అనేది నిలకడగా ఉండదు కదా, ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా ఆ యొక్క ధనము అనేది నిలకడగా ఉండడం జరుగుతుంది. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఆగిపోయిన ధనం అంటే సాధకుడు ఎవరికైనా అప్పులు ఇచ్చినట్లయితే ఆ యొక్క డబ్బులు తిరిగి రావడం జరుగుతుంది. ఎవరికైతే ఈ యొక్క కుబేరుడు సిద్ధి కలుగుతాడో యక్షిని సాధన కానీ లేదా యక్షుడి సాధన కానీ చేసినట్లయితే వారికి చాలా త్వరగా సిద్ధి కలుగుతుంది. సాధకుడికి జీవితంలో ధనపరమైన సమస్యలు అనేది ఉండదు. ఇలా చెప్పుకుంటూ పోతే సాధకుడికి చాలా రకాల లాభాలు జరుగుతాయి. కానీ ఈ యొక్క సాధన చాలా కఠినంగా ఉంటుంది. ఎవరు అయితే సాధన ప్రపంచంలో అనుభవం ఉన్నవారే ఈ యొక్క కుబేర తాంత్రిక మంత్ర సాధన చేయగలుగుతారు. ఈ యొక్క సాధనలో చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతాయి. ఎందుకంటే ఈ యొక్క కుబేరుడు చాలా పరీక్షలు పెట్టి ఆ పరీక్షలో విజయం సాధించిన సాధకుడికే సిద్ధి కలుగుతాడు. ఈ యొక్క కుబేర మంత్ర సాధన 21 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధన పౌర్ణమి రోజున కానీ లేదా ఏదైనా శుభతిథిన కానీ సాధకుడు ప్రారంభించవచ్చు. ఈ యొక్క సాధనలో కొన్ని రహస్యమైన సామాగ్రిలు స్వామివారికి సమర్పించి సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఎవరైతే సాధకులు చేయాలనుకుంటారో మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి వివరాలు అందజేయడం జరుగుతుంది. మంత్రాన్ని రహస్యంగా ఉంచడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కుబేర తాంత్రిక మంత్రాన్ని గురు ఉపదేశం తీసుకుని చేయాలి కనుక.
ఎవరైతే ఈ యొక్క కుబేర తాంత్రిక మంత్ర సాధన చేయాలనుకుంటారో వారు మాకు సంప్రదించండి. అప్పుడు వారికి పూర్తి వివరాలు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.